దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 108 అధ్యాయము 12వ వచనం. మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులు జయించుటకు నీవు మాకు సహాయము దయచేయము. చూడండి, భక్తుడైనటువంటి దావీదు గారు ఒక గొప్ప రాజయ్యుండి, అతని దగ్గర ఎంతో గొప్ప సైన్యముండి, మరి ఎన్నో యుద్ధ ఆయుధములు కలిగి ఉండి, ఎంతో పరాక్రమ శూరుడిగా ఆయన యుద్ధ వీరుడిగా ఉన్నప్పటికీ ఆయన దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవా, మనుషుల సహాయము వ్యర్థము, మా శత్రువుని జయించడానికి మాకు సహాయం చేయండి అని. నిజమే, రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మనల్ని రక్షించేవాడు, మనకి సహాయం చేసే, యుద్ధములో విజయం ఇచ్చేవాడు దేవుడే అని దావీదు గారు తెలుసుకున్నారు. కాబట్టి దేవుని వైపు తిరిగి ప్రార్థిస్తూ ఉన్నాడు. నిజమే, ఈ లోకములో నాకు జ్ఞానం ఉంది, అధికారం ఉంది, తెలివి ఉంది, గొప్ప బలగముంది, నేనేదైనా చేయగలిగిన సమర్థుడను అని చెప్పి మనము మన మీద పూర్తిగా ఆధారపడి దేవుని ప్రక్కన పెట్టి జీవించేవారుగా ఉంటూ ఉంటున్నాం మేము. కానీ ఇక్కడ అన్ని సౌకర్యాలు, అన్ని విధాలుగా, అన్ని రీతులుగా ఆయన గొప్ప అధికారము కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నప్పటికీ కూడా అతను తన మీద, తనకున్నటువంటి అధికారం మీద దావీదు ఆధారపడటం లేదు. కానీ సమస్తానికి మూలాధారుడైనటువంటి దేవాది దేవుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద ఆయన ఆధారపడుతున్నాడు. నిజమేనండి, మనము ఈ లోకములో ఎన్ని కలిగి ఉన్నప్పటికీ, ఎంత గొప్ప పేరు, అధికారము, ఎంత మనుషుల సహాయం ఉన్నప్పటికీ దేవుడి సహాయము లేకపోతే మనకి ముందుకు వెళ్ళలేము. అవన్నీ కూడా వ్యర్థమే. కాబట్టి ఏది ఉన్నా లేకపోయినా, అన్నీ ఉన్నప్పటికీ కూడా మనం ఎప్పుడు దేవుని యొక్క సహాయాన్ని మొదటగా వేడుకునేవారిగా ఉండాలి. మన యొక్క సమస్త భారము ఆయన మీద మోపి ఆయన సహాయము కోరి మనం ప్రార్థించినప్పుడు ఆయన త్వరపడి మనకెంతో గొప్పగా సహాయం చేస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తముతో కడిగి ముట్టి బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యం ఇవ్వండి. వారి పిల్లల్ని, వారి కుటుంబాన్ని, వారి ఉద్యోగాలు, వ్యాపారాలు, పనులను సమస్తాన్ని దీవించండి నాయనా. నీ ప్రజలందరికీ కూడా మరి ఎండదెబ్బ, వడగాల్పు నుంచి నాయన తప్పించండి. ఎంతో కాపుదల ఇవ్వండి. వారి యొక్క ప్రయాణాలు, మార్గాలు, పనుల్లో, సమస్త విషయాల్లో మీరు ఉండండి. ఎవరు ఏ విషయంలో తండ్రి కృంగిపోతూ బాధపడుతూ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో ఆ ప్రార్థనకి ఆలకించి వారికి జవాబు దయచేయండి. అయ్యా, సంతానం లేని వారికి సంతానము దయచేయండి. ఎవరు ఏది నీ సన్నిధిలో వేడుకుంటున్నారో అది వారికి యేసు నామములో అనుగ్రహించి నీ ప్రజలను ఆశీర్వదించమని, ఈ దినమంతా నీ బిడ్డలకి తోడయుండి కాచి కాపాడమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.